జనసేన ఆవిర్భావ సభలో జనసేన ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ నాగబాబు చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్ చాలా ముఖ్యమైనవని ఆయన అన్నారు. అందులో ఒకటి పవన్ కళ్యాణ్ అని, రెండో ఫ్యాక్టర్ వ్యక్తి కాదని, ఆ ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పౌరులు, ఓటర్లు అని చెప్పారు. తమలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ విజయానికి తానే దోహపదార్థాన్ని దోహపడ్డారని అని అనుకుంటే అది వారి కర్మ అని నాగబాబు చేసిన కామెంట్లు షాకింగ్గా మారాయి. ఈ ఆ రెండు ఫ్యాక్టర్స్ లేకుంటే తామెంత చేసినా ఏం చేసినా ఉపయోగం లేదని చెప్పారు. పిఠాపురం జన సైనికులు, పౌరులకు తాను కృతజ్ఞత చూపించాలని, అందుకే ఈ రెండు మాటలు మాట్లాడుతున్నానని అన్నారు. పవన్ తమను పనిచేయమన్నారని, పని మొదలుపెట్టాక ఒక విషయం అర్థమైందని చెప్పారు. పవన్కు ఇక్కడ విజయం ఖరారైందని, పని చేస్తున్నట్లు ఉండడమే తప్ప ప్రత్యేకంగా చేయాల్సిన పని ఏమీ లేదని తనతో పాటు జనసేన నేతలకు అర్థమైందని అన్నారు. కాగా పిఠాపురం టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ ఎమ్మెల్సీ దక్కుతుందని ఆశించినా సమీకరణాల నేపథ్యంలో అది సాధ్యం కాలేదు. అయితే జనసేన వల్లే వర్మకు చంద్రబాబు హామీ ఇచ్చినప్పటికీ ఎమ్మెల్సీ దక్కలేదని వర్మ వర్గీయులు అసహనం వ్యక్తం చేశారు. కానీ వర్మకు ఎమ్మెల్సీ వ్యవహారం చంద్రబాబు చూసుకుంటారని, అది టీడీపీ అంతర్గత వ్యవహారమని జనసేన నేతలు చెప్పారు. దాంతోపాటు పవన్ కళ్యాణ్ లేకుంటే కూటమి లేదని, టీడీపీ గెలుపు సాధ్యం కాదని మంత్రి నాదెండ్ల చేసిన వ్యాఖ్యలు కూడా సంచలనం రేపాయి. ఇక వర్మ తనకు ఎమ్మెల్సీ రాకపోవడంపై అసంతృప్తిగా ఉన్నప్పటికీ బయటపడలేదు. ఈ క్రమంలోనే నాగబాబు తాజాగా చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ప్రస్తుతం నాగబాబు కామెంట్లపై సోషల్ మీడియాలో కొందరు టీడీపీ కార్యకర్తలు విమర్శలు చేస్తున్నారు. మరి నాగబాబు కామెంట్లపై వర్మ లేదా టీడీపీ నేతలు ఎవరైనా స్పందిస్తారా లేదా అన్నది వేచి చూడాలి. పిఠాపురం వర్మ అంటే ఆయనే. అంతకుముందు ఆయన టీడీపీ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎన్ఎస్ వర్మగా అంతా వ్యవహరించేవారు. కానీ ఎప్పుడైతే పవన్ పిఠాపురంలో పోటీకి దిగాలనుకున్నారో ఆ మీదట పిఠాపురంలో వర్మ అనుచరులు రచ్చ చేశారు. ఇక అక్కడి నుంచి ఆయన పేరు పిఠాపురం వర్మగా మారి మోగుతోంది. పవన్ని ఎన్నికల్లో గెలిపించి తాను పిఠాపురానికి అనధికార ఎమ్మెల్యేగా ఉండవచ్చని భావించారో ఏమో కానీ వర్మ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేనని విజయాన్ని తన వ్యక్తిగత విజయంగా భావించి భుజాలకు ఎత్తుకున్నారు. పవన్ ఇమేజ్, కూటమి బలం, వర్మ పలుకుబడి అన్నీ కలిసి ఏకంగా డెబ్బై వేల మెజారిటీ పవన్కే దక్కింది. ఇది నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. పిఠాపురం చరిత్రను పవన్ ఎలా తిరగరాశారు? మరి దానిని తన వరకు కారణమైన వర్మకు దక్కిందంటే అంటే శూన్య హస్తమే అని అంటున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే తొలి విడతలోనే ప్రాధాన్యతనిచ్చి ఎమ్మెల్సీ పదవి కట్టుబెడతారని పెద్దలు హామీ ఇచ్చారు. దానిని వర్మ కూడా నమ్మారు. తీరా ఏడు తీరా ఏడు ఎమ్మెల్సీ సీట్లు ఖాళీ అయినా అందులో జనసేనకు రెండు, బీజేపీకి ఒకటి వెళ్ళాయి. కానీ వర్మకు మాత్రం ఒక్క సీటు ఇవ్వలేదు. దాంతో వర్మ చాలా బాధలో ఉన్నారు. పదవి లేకపోయినా ప్రజల కోసం పనిచేస్తామని చెప్పడం రాజకీయంగా పడికట్టు పదంగా ఉండొచ్చేమో కానీ నిజంగా చూస్తే కనుక ఎమ్మెల్సీ పదవి దక్కకపోవడం వరకు వర్మకు నిద్రలేని రాత్రులనే తెలుస్తుందని అంటున్నారు. ఈ నేపథ్యం నుంచి చూసినప్పుడు అసలే బాధలో ఉన్న వర్మకు మరింత రెచ్చగొట్టేలా జన సైనికులు చేస్తున్నారా అన్న చర్చ సాగుతోంది. ఎమ్మెల్సీగా నెగ్గిన నాగబాబుకు ఘన స్వాగతం, ఆయనకు ఘన సన్మానం అంటూ పిఠాపురం నిండా వెలువే వెలసిన ఫ్లెక్సీలు జన సైనికులు ఉత్సాహంగా ఉన్న వర్మ అండ్ కోకు మాత్రం అవి పుండు మీద కారం చల్లినట్లుగానే ఉన్నాయని అంటున్నారు. వర్మకు హామీ మేరకు ఎమ్మెల్సీ దక్కలేదు. పొత్తులో భాగంగా ఎమ్మెల్యే కావాల్సిన ఛాన్స్ పోయింది. అలా పవన్ ఎమ్మెల్యేగా నెగ్గి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. నాగబాబు ఎమ్మెల్సీ అయ్యి రేపో మాపో మంత్రి కాబోతున్నారు. ఈ నేపథ్యంలో పిఠాపురం అంతా జనసేన హవా కనిపిస్తోంది. జనసేన అడ్డా పిఠాపురం అని నాదెండ్ల మనోహర్ ప్రకటించేశాక వర్మకు రాజకీయ భవిష్యత్తు దర్శనం ఈపాటికే కలిగి ఉండాలని అంటున్నారు. అయినా వేచి చూసే ధోరణిలో ఉన్న వర్మ అండ్ కోకు ఇప్పుడు జన సైనికులు అతి ఉత్సాహం పొలిటికల్ ర్యాగింగ్గానే తలపిస్తోందని అంటున్నారు. దీంతో తట్టుకోలేకపో తట్టుకోలేకపోతుండటంతో వర్మ అనుచర వర్గం తనకు పదవి రాలేదు అన్న బాధ కంటే జనసైన్యం చేసే ర్యాగింగ్ ఎక్కువగా బాధ పెడుతోందండి. ఇంకోవైపు చూస్తే పిఠాపురంలో టీడీపీ హవా ఎక్కడా కనిపించడం లేదు. వారికి పనులు సాగడం లేదు. ఎటు చూసినా జనసేనదే పెత్తనం అయిపోయింది. దాంతో వర్మ అనుచరులు, అభిమానులు ఇదేమి రాజకీయమో అని కలవరం చెందుతున్నారట. చూడాలి మరి ముందు ముందు వర్మ మరిన్ని ఈ తరహా ర్యాగింగ్లు భరించాల్సి ఉందో.